శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని పీఓఎస్ మరియు ఏపీఓఎస్ ఎన్నికల అధికారులకు శ్రీకాళహస్తి పట్టణంలోని ఈటీసీ కేంద్రంలో శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల శిక్షణా తరగతులను నిర్వహించారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ఈటీసీ కేంద్రంలో పీఓఎస్ మరియు ఏపీఓఎస్ ఏడు వందల మంది ఎన్నికల అధికారులకు సెక్టార్ అధికారులతో అలాగే మాస్టర్ ట్రైనింగ్ అధికారులతో శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నామన్నారు. పోలింగ్ సమయంలో పాల్గొనే అధికారులకు ఎన్నికల కమిషన్ నియమావళిని తప్పనిసరిగా పాటించాలని అధికారులకు సూచించామని, కేటాయించిన సెక్టార్ పరిధిలో గల పోలింగ్ స్టేషన్లను పరిశీలించి కనీస వసతులు, మ్యాపింగ్ వంటి వివరాలు తెలుసుకోవాలని, ఈవీఎంలను ఏ విధంగా వినియోగించాలో పలు అంశాలపై శిక్షణనిస్తున్నామని తెలిపారు. Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్తో పాటు ఉన్నతాధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షించి నిర్వహిస్తూ ఉంటారని, మ్యాపింగ్తో పాటు రూట్ ప్లాన్ తదితర అంశాలతో సమగ్ర వివరాలను సంబంధిత అధికారులకు తెలియజేయాలని అన్నారు.
పీఓస్ ఏపీఓస్ ట్రైనింగ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను వివిధ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అందరినీ అపాయింట్ చేశారు. వాళ్ళందరికీ సుమారుగా ఏడు వందల మందికి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాము. వీళ్ళకి సెక్టరల్ ఆఫీసర్లు అలాగే మాస్టర్ ట్రైనర్స్ కలిపి ట్రైనింగ్ ఇస్తున్నాము. అలాగే ఏఆర్ఓస్, ఆర్ఓగా నేను అందరం కూడా ఇస్తున్నాము. ప్రతి క్లాస్లో ఎలా చేయాలనేది చెప్తున్నాము. అలాగే ఈవీఎంస్ ఎలా వాళ్ళు హ్యాండిల్ చేయాలి, హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము. ఆ, అందరూ కూడా ఆల్మోస్ట్ వాళ్ళందరూ ఒక అటెండెన్స్ కూడా almost all hundred percent reach అయింది. వీళ్ళందరికీ క్షుణ్ణంగా ఈసారి ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం మొత్తం వీళ్ళకి నేర్పించి నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఒక్కరోజు సెషన్లో ఆల్మోస్ట్ వాళ్ళు పూర్తిగా ఇక్కడే ఉండి పీఓస్ ఏపీఓస్ వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ గురించి అంతా కూడా నేర్చుకొని ఇక్కడి నుంచి వెళ్తారు. ఆ, ఇక్కడ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, ఫుడ్ అయితేనేమి ఎవ్రీథింగ్ అన్ని కూడా చక్కగా చేస్తున్నాము as per district election officer and directions of C E O గారు. సో అందరికి ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. అన్ని కూడా చేస్తున్నారు మాకు. Thank you అండి.